ఇప్పుడు నేను సూటిగా చెప్తానండి చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ నుంచి ఓ రామచంద్ర రెడ్డి గారు విమర్శించారంటే ఎంతో కొంత న్యాయం ఉన్నట్టే ఎందుకంటే వాళ్ళ ప్రత్యర్థులు ఓ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారంటే న్యాయం ఉంది లేకపోతే ఇంకొక వ్యక్తులు ఎవరైతే వైసీపీని అంట పెట్టుకుని ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళు విమర్శించారంటే రాజకీయ విమర్శలు వాటిని ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చు కానీ టీడీపీ పార్టీలో పుట్టి టీడీపీ పార్టీ వాళ్ళు రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి అదే టీడీపీ పార్టీని వైసీపీ వాళ్ళకన్నా దారుణంగా విమర్శించడం అదే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పర్సనల్గా అటాక్ చేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి వల్ల వంశి మొట్టమొదటి వ్యక్తి భువనేశ్వర్ గారిని నోటుకొచ్చినోటు వాగిన మొట్టమొదటి వ్యక్తి వల్లబనేని వంశీ నిజంగా వాళ్ళు పట్టించుకునే వాళ్ళు అయితే ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఇతను ఫ్రీగా ఉంటాడానికి కొడుకుని దాన్ని ట్విట్టర్లో నాలుగు లైన్లు పెట్టేవాడిని పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేక సహనం కోల్పోయి వయసు అయిపోతుంది డెబ్బై డెబ్బై రెండు డెబ్బై నాలుగు ఏళ్ళు వచ్చినాయి ఇంకో నాలుగు ఏళ్ళకి ఐదు ఏళ్ళకు చచ్చిపోతాను నేను చచ్చిపోయేప్పుడు ముఖ్యమంత్రి చేయలేకపోయితే అసలు ఇప్పుడు ఎమ్మెల్యేనే గాలిపోయాడు అని ఈ సావు ఎంత గౌరవమైన మాటలు ఒకసారి చూడండి నిజానికి ఇన్ని గౌరవమైన మాటలు మాట్లాడి తను అరెస్ట్ చేయలేదాడు చంద్రనాయుడు గారు నారా లోకేష్ గారు వన్స్ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రానికి ఏం కావాలి అభివృద్ధికి ఎలా వెళ్ళాలి పెట్టుబడులు ఎలా తేవాలి ఏ ఇండస్ట్రీలు ఎలా పెట్టాలి ఇవి ఆలోచించారో తప్పండి నిజంగా వాళ్ళ కక్ష పూర్తిగా వెళ్ళాలనుకుంటే మొట్టమొదటి అరెస్ట్ చేయించాల్సింది అయితే ఈ తొమ్మిది నెలల సమయం కాదండి వాళ్ళు ఇలాగా అధికారం చేపట్టి ప్రమాణ స్వీకారం అయినట్టునే మొట్టమొదటి జైలు పోవలసిన వ్యక్తి అయినా వాళ్ళు తెలిసారు ఎన్నో జరుగుతాయి ఎలాంటి ఎలాంటి జరిగింది ఎలాంటి ప్రతి ఒక్కరి మీద బాగా చేసుకుంటూ పోతే రాష్ట్రానికి ముందుకు ఎలా తీసుకెళ్ళగలుగుతామని పట్టించుకోలేదు ఇప్పుడు కానీ ఎందుకు ఎందుకన్నా స్టేడ్ అంటే దానికి కూడా కారణం ఇతనే ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది కోటమి గవర్నమెంట్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఇంత దిగజారి మాట్లాడారండి ఇప్పుడు అదే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి అంగళంలో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి ఎర్రగొండపాలెంలో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి భీమవరంలో లోకేష్ గారి మీద దాడి తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడి గన్నవరం కార్యాలయం మీద దాడి ఎన్ని దాడులు చేశారు వైసీపీ నుంచి కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వైసీపీ కార్యాలయం మీదన్నా ఒక్క వైసీపీ నాయకుడి మీద ఎక్కడైనా దాడి జరిగిందా ఎవరైనా ఎక్కడైనా కొట్టారా ఎక్కడైనా దేన్న తగలబెట్టారా కోటం ప్రభుత్వం కక్ష సాధింపులు చేస్తుందని వాళ్ళు చెప్తున్నానండి తప్పు చేసిన కూడా పార్టీ వీలు వదిలేలా చంద్రబాబు నాయుడు గారు ఈ నలుగురు కలిసి వచ్చినా నన్ను నాని గారిని జనరకు పెట్టలేదు మమ్మల్ని గెలిచాల్సిందో ఓడించాల్సిందో గన్నవరం ప్రజలు లేకపోతే గుడివాడ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు లవంగ నాయుడు కదూర్ నాయుడు యాగల్ నాయుడు లోకేష్ నాయుడు గారు కాదు అట్లాగే మా మంగళగిరే భువనగిరి మా అయోమయ మేళ ఉన్నాడు కదా లొకేషన్ ఆంధ్రాలో పోటీ చేయాలా తెలంగాణలో పొట్టి చేయాలా లేకపోతే ఎక్కడ పోటీ చేయాలని ఇంకా కన్ఫ్యూషన్లో ఉండుంటాడు వాళ్ళ సీట్ ఆమె గెలుచుకోమని ఫస్ట్ తర్వాత వేరే వాడిని ఓడించడం మంగం సరదాలు చేయడం ூப்பு தாட்டேகப்பு ஸ்கூல்ல பார்க்கணும் தெலுங்கு தேசம் யூனிவர் அய்யா மே ஒர்த்தூப்பு தாட்டேக சப்புகல் கேம் பயப்படும் முன்னாள் வாழ சீட்டாங்க எல்லாம் அங்குகி வலுவோம் வாழ் கெழுச்சு தர்வா இல்லை கெலின தவிர உட்டி கொட்டின தர்வா சார் கேட்குறது அப்படி படால மொடச்சு போன அந்த வாங்க குடிவாடே அனவரம் சந்திரபாபு அது అక్కడ వైసీపీ నుంచి వైసీపీలో ఓడిపోయి ఎనిమిది వందల ఓట్ల తేడాతో వైసీపీ నుంచి అప్పుడే వచ్చిన వెంకటరావు గారిని పెట్టి ఓడించే వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని జస్ట్ అప్పుడు మళ్ళీ ఏదో సీనియర్ నాయకుడిని పెట్టి ఓడిస్తే ఆ పెద్ద సీనియర్ నాయకుడిని పెట్టారు కాబట్టి నేను ఓడిపోయి అంటే వెంకటరావు గారు సీనియర్ నాయకుడే నేననేది తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులే పెడితే నా కోసం పలానా పెద్ద నాయకుని తీసుకొచ్చారు పలానా తీసుకొచ్చి ఓడించారు అని అంటారని ఆల్రెడీ అప్పటికే వైసీపీలో ఓడిపోయి ఉన్న వెంకట్రావు గారిని తీసుకొచ్చి నీకు వెంకటరావు గారు చాలా ఎక్కువ వంశీ నువ్వు తెలుగుదేశం కేటర్తో నిగ్గా అంటానికి ఇక వైసీపీ నుంచి వచ్చిన వెంకట్రావు గారిని నెండి నేను ఓడించు చూడబోయాని పాట పాడేశారు అంతే ఏళ్ళగే ఏ చంద్రనాయుడు గారు లోకేష్ గారు కావాలంట గుడివాళ్ళ కూడా కొడాల నాని గారు బాగా పెద్ద కబుర్లు చెప్పేవాళ్ళు అప్పుడే వచ్చిన కొత్తగా వచ్చిన ఆయన పెట్టి రాముగారిని వెనకాల రాముగారిని కొడాల నాని ఓడించారు అన్నట్టు మంగళగిరిలో గెలబనంటే ఎక్కడ ఆ తెలంగాణలో పోటీ చేయాలి ఏ నియోజకవర్గంలో పూడి చేయాలి తెలుస్తలేదు ఎక్కడికో పోతాడు భయపడే రకం కాదండి లోకేష్ అంటే నారా లోకేష్ అంటే భయపడే రకం కాదు ఆ మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం బట్టి ఎప్పుడు నుంచో గతంలో కూడా ఎక్కడే ఓడిపోయాను నేను ఎక్కడే గెలు చూపిస్తాననే తొంభై ఒక్క వేల భారీ మెదడుతో నెగ్గడి అదండి మగతనం అంటే నేను అదే నోరే కదా సవాల్ అనుకో లేకపోతే ఎవరినో మాట అనుకో లేదా ఖాళీగా ఉంది కదా అని తాజ్మహల్ మీద తోమాల ఆరేసారు ఏది పడితే పడుతుంది అనేవ్ ఎవరినో అనేచ్చు మనం ఉంది నేను డొనాల్డ్ ట్రంప్లో నేస్తాను లేకపోతే అంతకన్నా పెద్దవాడు ఎవడు ఆయన కూడా నేతను ఎందుకంటే నోరే కదా చేతల్లోకి వచ్చేది తెలుస్తుంది ఎవడ పనుడు ఇతన్ని మళ్ళీ వేరే వాళ్ళని ఎవరినైనా పెట్టి ఓడితే ఆ నన్ను ఓడించలేక పెద్ద దోణి తీసుకొచ్చారంటారని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇతను చేతిలోనే ఓడిపోయినా అంటే తెలుగుదేశం పార్టీ చేతిలో ఓడిపోయినా వెంకట్రావు గారిని తీసుకొచ్చి ఓడిని పాడిసారు అదే కోర్టు ఎలా ఉంటుంది యాటిట్యూడ్ అంటే అది వంశీ గారు ఇప్పుడు ఈయన అరెస్ట్ చేద్దాం కింద మీద ఓడిపోయి మొగ్గలైజ్ చేయడానికి ఇందులో అన్యాయం అంటే ఏముందండి ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా తప్పే అయితే ఇన్ని మాటలన్నా ఇతను అరెస్ట్ చేసింది దానికోసం కాదు తెలుసా లేదో వంశీ నరస్ చేసింది ఈ ఎన్ని ఇన్ని అన్నా కానీ భరించారు వాళ్ళందరిని చంద్రబాబు నాయుడు గారు భరించారు లోకేష్ గారు భరించారు కానీ ఇతను నరస్ చేయడానికి కారణం ఏంటి తెలుసా ఇప్పుడు రండి చంద్రబాబు నాయుడు గారు వస్తారా లోకేష్ గారు వస్తారో వచ్చిన పొడి చేయండి అన్నారు కదా దానికి పట్టభియర్ కోపం వచ్చింది అప్పుడు యోగల పాదయాత్ర ఏరియా నుంచి వీడియో పెట్టాడు ఇంకొక పిల్ల సైకో వాడు మాట్లాడుతూ ఉన్నాడు నిన్న గనవరం నుంచి నేను వంశీ వాడు లోకేష్ గారికి ఛాలెంజ్లు అరే నీ బీఫారం కోసం లోకేష్ గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి వాడు నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బొమ్మను పెట్టుకుని లోకేష్ గారి బొమ్మను పెట్టుకుని గెలిచినటువంటి నువ్వు ఇవాళ లోకేష్ గారికి ఛాలెంజ్లు విసురుతావా గన్నవరంలో నీ మీద లోకేష్ గారు పోటీ చేయాలా అరే నీలాంటి పిల్ల సైకోలతో పోటీ పట్టడానికి లోకేష్ గారి స్థాయి ఏంటి నీ స్థాయి ఏంట్రా లోకేష్ గారు నాకు ఎందుకో ఆయన అంతే అన్నాడు ఆ మాటకి వాళ్ళని నేను అంశ చాలా పాపం వస్తుంది అప్పటి దాకా జగన్మోహన్ రెడ్డిని ఎన్నిసార్లు చాలా మంది చాలాసార్లు సైకో అన్నారు అప్పుడు కూడా కోపం రాని వంశీకి వంశీను సైకో అనగానే పిల్ల సైకో అనగానే అయ్యో చాలా పెద్ద కోపం వస్తుందండి కోపం వచ్చి రావడంతో ఇక గన్నవరం పార్టీ ఆఫీస్ మీద మనుషులు పంపించేసి చూడండి ఎంతమందిని పంపించారు కారులు తగలబెట్టేసి గన్నవరం పార్టీ ఆఫీస్ని తగలబెట్టేసి ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసేసి రంబోలు చేసారండి ఆ రోజున అది చాలదన్నట్టు పట్టాభి గారి మీద కేసు అత్యాత్మం కేసు ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు ఆయన మాట్లాడిన వీడియోకి ఆ టైంలో ఎవరో సీఏ గారు వచ్చారట ఆయన ఎస్సీ కులానికి చెందినట అందుకని సీఏ గారి మీద తిరపడి కొట్టేశారని కేసు పెట్టి మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తల మీద కేసు అధికారం దుర్వినియోగం చేయడం అంటే అది కదండి అయితే సరిపోను అక్కడ దాకా అయ్యింది వాళ్ళు అధికారంలో ఉన్నారు పార్టీని తగలబెట్టారు పార్టీ కార్యకర్తల మీద దాడి చేశారు తిరిగి మళ్ళీ మా కార్యకర్తల మీదే అటెంప్ట్ మర్డర్ కేసు ఎస్ఎస్టీ కేసు పెట్టారు జైలు పంపించారు అయిపోయింది కోటం వచ్చిన తర్వాత కోటం ఏమీ వాళ్ళ మీద దౌర్జన్యంగా వెళ్ళిపోయో కొట్టేసో లేకపోతే వాళ్ళు పార్టీ ఆఫీస్ తగలెట్టేసో మళ్ళీ వాళ్ళ మీద పోలీసులతో కేసులు పెట్టించలేదు ఎంత ప్రవర్తించింది ప్రవర్తించిందంటే కోటం ప్రభుత్వం తెలుగుదేశం ముఖ్యంగా అప్పుడు పార్టీ ఆఫీసులో ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ ఆయన ఉన్నటప్పుడు ఫీల్డ్లో ఆయన కంప్లైంట్ ఇచ్చాడు వచ్చి కాబట్టి అప్పుడు నా కంప్లైంట్ ఎవరు తీసుకోలేదు ఇదిగో దాని సాక్ష్యాల ఆధారాలు ఇలా తగలబెట్టారు ఆ వీడియో చూస్తే అందులో ఎవడవడొచ్చు మీకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పి నా పిర్యించాడు ఆయన ఎస్సీ కోలానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎస్ఎస్టీ కేసు పడినట్టు ఉంది మిగతా కేసులో ఓన్లీ ఎఫ్ఐఆర్ పడింది అందులో వల్ల నేను మనిషి పేరు అక్కడో ఉంటుంది ఎందుకంటే మొత్తం నడిపించింది అతనన్నా అతను ఫీల్డ్లో లేడు కదా కాబట్టి అతని పేరు అక్కడ ఉంటుంది ఈ క్రమంలో ఈ కేసులో నుంచి అతను బయటపడడానికి కోర్టుకి యాంటిసిపేటర్ బెయిల్కి వెళ్ళాడు హైకోర్టుకి నాకు తెలిసినంత వరకు కోర్టు దానికి బెయిల్ కూడా ఇచ్చిందట సో ఫ్రీ అయ్యాడు ఈ కేసుని ఇంత పెద్ద కేసు నుంచి చక్కగా బెయిల్ తెచ్చుకుని ఫ్రీ అయ్యాడు అలా ఉండొచ్చు కదా అక్కడతో ఆగొచ్చు కదా అది వదిలేసి ఎవరైతే ఆ కంప్యూటర్ ఆపరేటర్ కేసు పెట్టాడో అతన్ని పట్టుకుని బెదిరించి నువ్వు ఇప్పుడే కేసు విత్తడ చేసుకో ఇప్పుడే వెళ్ళి నువ్వే కేసు పెట్టినాడు కాబట్టి నాకు సంబంధం లేదని నువ్వు మ్యాజిస్ట్రేట్ ముందు నువ్వు ఇవ్వు లేదండి నీకు ఎలా ఉంటుంది ఎలా ఉండదాన్ని బెదిరించి పాపం ఒక అమ్మాయి గురితో తీసుకెళ్ళి కోర్టు తీసుకెళ్ళి ఇంత పెద్ద కేసుని విత్తుడో చేయించాను ఈరోజు కొద్దిమంది మాట్లాడుతున్నా నాకు ఆశ్చర్యంగా ఉందండి ఓ తప్పుడు కేసుని విత్తుడో చేసుకున్నాడు నాకు ఏం సంబంధం లేదండి అని చెప్పి అతను విత్రుడ ఒకవేళ అతను బలవంతం పెట్టి విత్డ చేయించి ఉంటారు కానీ తప్పుడు కేసు అవుతుందా ఈ తప్పుడు కేసు అవుతాడు తప్పు నా కొడకలారా అంత దారుణమైన అటాక్ జరిగింది ఇప్పుడు వాళ్ళని అడుగుతున్నాడు నేను ఆ తప్పుడు కేసు అని అంత తగలబెట్టి దౌర్జన్యం చేస్తే ఆ అది నేను తప్పుడు కేసు పెట్టానని విద్రోధ చేసుకున్నాను అన్నాడండి అని చెప్తున్నారండి ఊడియం అంత ఘోరం ఎక్కడన్నా ఉందా అయితే పోనీ అతను విద్రోధ చేసుకున్నాడు పోనీ అప్పుడైనా సైలెంట్గా ఉండొచ్చు కదా వెళ్ళాడు సరే బాన్లేరు బాబు కేసు పోయింది నా మీద ఊరుకోవచ్చు కదా వెంటనే అనుకూలమైన మీడియాల నుంచి కోటం ప్రభుత్వానికి షాక్ తెలుగుదేశానికి షాక్ గన్నవరం కేసులో కేసు పెట్టిన ఇది తప్పుడు కేసు విద్రోధ చేసుకున్న వైను ఈ ఓవరాక్షన్ అప్పుడు ఆ తల్లిదండ్రులు అన్నారటే అండి మా అబ్బాయిని తీసుకెళ్లారు ఆ అబ్బాయి అక్కడ కనపడలేదండి ఆ కంప్యూటర్ ఆపరేటర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పనిచేసినాయనని వాళ్ళు వచ్చి చెప్పడంతో ఇప్పుడు అసలు కేసు నమోదైంది అంతకుముందు కేసు ఇతను తప్పించుకున్నాడు ఆల్మోస్ట్ కానీ అత్యుత్సాహంతో అహంకారంతో మళ్ళీ తెలుగుదేశం పార్టీని బనాం చేసేస్తున్నాను నేను ఇతను కానీ కేసు ఉత్తర్ణం చేసుకుంటే ఇదంతా తప్పుడు కేసీ నమ్మించేయచ్చు తెలుగుదేశం పార్టీ మీద బురజ్జల్లేచ్చు అని ఈ ఓవరాక్షన్తో చేసిన తప్పు వల్ల ఇప్పుడు బొక్కలకు వెళ్ళిపోవలసి వచ్చింది వాళ్ళ నేను వన్సి ఇప్పుడు మామూలు కేసు కాదు కదా ఇది అటెంప్ట్ మర్డర్ కేసు వస్తుంది ఇందులోకి కిడ్నాప్ కేసు వస్తుంది ఇందులోకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చార్ట్ వస్తుంది ఇందులోకి ఇది అంత చిన్న విషయమా ఎవరు చేసేది అంతానే ఎందుకు జరిగింది ఇది అంతానే కేవలం మన అతి అతి చేయకూడదండి ఎప్పుడు ఇప్పుడు కార్లో వేస్తున్నప్పుడు జింకేదో వచ్చింది అనుకోండి హార్న్ కొడతారట అదే సింహం ఎదురు వచ్చింది అనుకోండి హార్న్ కాదు లైట్లు కూడా బంద్ చేసి కూర్చుంటారట ఒక సరైన వాడు పవర్లో ఉన్నప్పుడు నారా లోకేష్ అంటాడు అన్ని ముసు కూర్చోవాలి కానీ ఇలాంటి ఓవర్ యాక్షన్ మింగకూడదు అర్థమైందా అలా మింగితే ఏమవుతుందో ఇప్పుడు అర్థమైంది కదా వాళ్ళని మంచి ఎలాంటి అంటే బెదిరించి కేసు ఉత్తరాలు చేసుకుని మళ్ళీ మళ్ళీ ఆరోపణలు కూడా తెలుగుదేశం పార్టీ మీద వేసేయాలి ఆహా మీరు అలా చేసుకుంటూ పోతామంటే మేము జుత్తు కూరుకోవాలా మామూలు అరాచకాలు కాదండి అప్పుడు చేసినాయి ఇప్పుడు రాజకీయం అంటే చేయొచ్చు రాజకీయం చేయవచ్చు ఎదుటి వాళ్ళు విమర్శించవచ్చు హుందాగా ఉండొచ్చు ఒకవేళ ఎదుగురి నిజంగా ఒక్కోసారి కేసు పెట్టాలంటే ఆ కేసు కూడా చాలా హుందాగా ఉండాలండి అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ పట్టాభి గారిని అరెస్ట్ అన్నిటికీ మించి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ అసలు అధికార దుర్వినియోగం పాల్పడి మీరు తెలుగుదేశం పార్టీకి ఏమీ నష్టం చేయలేదండి దానివల్ల మా పార్టీ నష్టపోయింది ఏమీ లేదు వైసీపీ పార్టీ నష్టపోయింది ఎప్పుడైతే అధికారంలో ఉన్నవాడు ఉందాగా ప్రవర్తించకుండా అహంకారంతో అధికారం మదంతో ప్రవర్తిస్తాడో ఇది ప్రజాస్వామ్యం ప్రజలు ఆ కొమ్ములు విరగొడతారంటానికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఉదాహరణ ఇలాంటి వల్లభనేని వంశీనో కోడాలి నానినో మరో రోజానో అంబట్ రాంబాబును ఇలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేయకుండా వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఆ ఫలితమే పదకొండు సీట్లకు పరిమితం అయిపోవటం ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చింది కక్ష సాధింపులు అన్నారు నిజం చెప్తున్నానండి నేను కోటమి ప్రభుత్వానికి వేసిన యాభై ఆరు శాతం ఓట్లు వైసీపీ బాధితురాలు వాళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి చెందటము సూపర్ సిక్స్ మరో పథకాలో కాదు నిజంగా